నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా తనుష్క గారు?
బాగున్నా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునండి.
<laughs> ఉద్యోగం సమస్యలు ఎదురవుతున్నాయి మాకు జీవితంలో, ఉద్యోగం సరిగా రావట్లేదు ఆ అని అంటే డెఫినెట్ గా అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
అవునమ్మా.
ఉద్యోగం మీద ఆధారపడినటువంటి జీవితాలు ఒక్క నెల లేకపోయినప్పటికీ ఎంత కష్టం అయిపోతుంది, ఎంత అప్పు చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఒకవేళ అప్పు చేయాలన్నా అప్పు పుట్టని పరిస్థితి కొంతమందికి ఉండి ఉండవచ్చు.
అవును. అవును.
అసలు ఉద్యోగం సమస్యలు అధిగమించాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఓకే అమ్మా. ఇప్పుడు ఏంటంటే చాలా మంది కాల్స్ నాకు వచ్చేది ఎక్కువ ఉద్యోగం గురించే.
అడుగుతూ ఉంటారు.
ఏంటంటే వాళ్ళు యుఎస్ వెళ్ళిన తర్వాత అక్కడ ఇప్పుడు ప్రాబ్లమ్ అసలు చాలా మంది అంటే జాబ్ నుంచి అవును తీసేస్తున్నారు కాబట్టి ఏమైతుందంటే మేడం అసలు ఏం చేయాలో అర్థం కాలేదు.
ఇప్పుడు రెసెషన్ నడుస్తోంది.
అంటే మేము చాలా ఖర్చు పెట్టి పంపించాము, అసలు అవి కాకుండా లోన్ వేసి వాళ్ళ పిల్లల చదువు గురించి మరీ అంతలో బ్యాంక్ లోన్ తీసుకుని పంపించాము. బట్ ఇట్లాంటి చాలా విషయాలు వింటూనే ఉంటాం. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత జాబ్ లేకపోతే వీళ్ళు ఉన్న ప్రాపర్టీ అమ్మి ఆ అప్పులు కట్టేలాగా అయిపోతుంది. సో ఇట్లాంటివి జరుగుతున్నాయి. అయితే జాబ్ గురించి అనేటప్పుడు అది వాళ్ళు ఒకటి అబ్రాడ్లోనే కాదు, ఇండియాలో కూడా చాలా మంది జాబ్ లేకుండా అసలు చాలా కష్టపడుతూ ఉన్నారు.
ఉన్నారు.
అయితే మన జాబ్ గురించి చూసామంటే ఇక్కడ ఉద్యోగం అంటేనే జాతకంలో అసలు తొమ్మిదే స్థానం. రెండవది ఏంటంటే దానికి సంబంధించినది కుజుడు, ఉద్యోగ కారకుడు కుజుడు. బట్ ఇది రెండు జాతక రీతిగా బాగుండాలో చెప్తూ ఉంటాం. నెక్స్ట్ వీళ్ళకి టెన్త్ హౌస్ ఒకటి ఇన్ అంటే ఇన్కమ్ గురించి ఉన్న హౌస్ టెన్త్ హౌస్ జాతక చక్రంలో. ఇవి మూడు గ్రహాలు బాగలేకపోతే వాళ్ళకి జాబ్లో ఎంత ట్రై చేసినా రాదు. సరే, ఇప్పుడు ఇంకొక క్లయింట్ కూడా నిన్న చూసాము. వాళ్ళకి ఏంటంటే అసలు మకర లగ్నము, థర్డ్ హౌస్లో రాహు ఉంది. అంటే నైన్త్ హౌస్ చూడడం వల్ల ఏమైందంటే రాహు దశ జరుగుతుంది. మీనంలో ఉన్న రాహు మంచోడే కాదని అనుకుంటాము. కానీ ఇక్కడ ఏమైతుందంటే జాతక పరంగా చూడండి, వాళ్ళకి శుక్రుడు కూడా అదే రాహుతోనే వెళ్ళిపోయాడు. బట్ ఆ రాహు దశలోంచి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ జాబ్లో. అసలు ఒక వన్ మంత్ చేస్తారు, అసలు మళ్ళీ జాబ్కి వెళ్ళలేని పరిస్థితి అట్లా అయిపోతుంది. బట్ అది కూడా ఏంటంటే ఆ శాలరీ అయినా వస్తుందంటే రాదు. బట్ ఇట్లా చాలా మంది జాతకం నేను చూడంగానే చెప్పేసాను, మేజర్ ప్రాబ్లం మీకు జాబ్ గురించి అపాయింట్మెంట్ తీసుకున్నారు, సో ఎప్పటిలోంచి రాలేదన్న విషయం కూడా చెప్తాను. బట్ ఇక్కడ మన చక్రంలో ఇంత క్లియర్గా చెప్పినప్పుడు దీనికి సొల్యూషన్ ఉందా అంటే ఉంటుంది. ఇప్పుడు రెమెడీస్ ఎట్లా అంటే మనం వచ్చి జాతకం ఫుల్ అనలైజ్ చేసిన తర్వాత దశ ఏంది, వాళ్ళకి ఒకవేళ టెన్త్ లాడో నైన్త్ లాడో వక్రంలో ఉన్నారా, లేదు మాంది గ్రహం అయ్యాడా. నెక్స్ట్ వచ్చే ఏంటంటే కుజుడు ఉద్యోగ కారకుడు మాంది గ్రహం అయి ఉంటాను, లేదు వక్రమై ఉంటాను, జాబ్ రాదు. సో నెక్స్ట్ ఇవి అంతా ఎందుకు ఇవన్నీ ఫుల్ అనలైజ్ చేస్తామంటే వాళ్ళకి పూజలు ఎన్నో చేసి ఉంటారు, ఎక్కడెక్కడో తిరిగామండి, చాలా మంది యూట్యూబ్ ప్రోగ్రామ్ చూసి కూడా మేము రెమెడీ ఫాలో అవుతూ ఉన్నామని చెప్తారు, కానీ కూడా మాకు జాబ్ రాలేదు. బట్ ఇక్కడ ఒట్టిగా వాళ్ళు చెప్పేది కామన్ రెమెడీస్.
అందరికీ ఈ ఉద్యోగం గురించి ఇలా చేసుకోండి, అలా చేసుకోండి చెప్తారా?
కామన్ రెమెడీస్ పనిచేయవా?
చెయ్యదు. అందులో ఎవరో ఒకరి వరకి చేస్తారు.
ఎవరో ఒకరికి చేస్తుంది.
చేస్తుంది. అయితే అందరికీ రాదు. సరే ఎందుకు అట్లా అందరికీ అసలు సొల్యూషన్ దొరకలేదనంటే వాళ్ళ వాళ్ళ చక్రంలో ఉద్యోగ స్థానం ఏదని వాళ్ళకి చూడాలి. అది నెగెటివ్‌గా ఉందా? పాజిటివ్‌గా ఉందా? లేదు నెగెటివ్‌గా ఉన్నప్పుడు ఏమైతుందంటే అసలు వాళ్ళు ఎంత పూజలు చేసినా వక్రమై ఉంటే ఫలితం రాదు. అట్లానే మాంది గ్రహం ఉంటేనే వాళ్ళకి జాబ్ విషయంలో ఫలితమే ఉండదు. అంటే ఆ పూజలు చేస్తే కూడా ఫలితం ఉండదు. చాలా మందికి దేవుడి మీదనే నమ్మకం పోయేస్తుంది. అసలు ఏందో ఇన్ని పూజలు చేస్తున్నామంటే మనం ఏది కరెక్ట్ చేయాలో అలా చేస్తేనే కదా వస్తది. ఇప్పుడు హెడేక్ ఉంది. బట్ దానికి సంబంధించిన టాబ్లెట్ తినకుండా మనకు వేరే బాడీ పెయిన్‌కో స్టమక్ తింటే ఎట్లా వస్తది?
ఏదో తింటే ఎట్లా? కరెక్ట్.
సేమ్ మనకేం సమస్యలుంది. అది చూసుకొని దానికి తగినట్టుగా రెమెడీ ఫాలో కావాలి. కానీ కామన్ రెమెడీ అంటే మనం ఎప్పుడు చెప్తూ ఉంటాము. ఎందుకంటే అందరిని లోకంలో ఉన్న వాళ్ళందరినీ జాతకం చూడడం అంటే కష్టం.
కష్టం.
ఎవరో ఒకరో ఇద్దరు మన పూజలు ఫాలో అయ్యి మంచిగా అయితారని చాలా సంతోషపడతాం మనం. ఎందుకంటే ఇప్పుడు ఆహ్, యాక్చువల్‌గా ఒకరికి హెల్ప్ చేయాలనే మనసు ఉంటేనే చాలు కదా! ఇప్పుడు చాలా మంది చాలా మందిని చూడండి రెమెడీ గురించి ఎంతో మందులు కష్టపడి ఎన్నో చేసి ఫలితం లేదు మేడం. తర్వాత నాతో అప్రోచ్ అయినప్పుడు నేను ఒకే విషయం చెప్తాను. మీకు ఇన్ని పూజలు ఎందుకు ఫలితం లేదు? రోజు పూజలు చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. టైం వేస్ట్ అయితుంది. బట్ ఆ నెగెటివ్ ఎఫెక్ట్ ఉంటే అది రిమూవ్ చేసుకున్న తర్వాతనే వాళ్ళకి ఫలితం ఉంటుంది.
రిజల్ట్ అనేది వస్తుంది.
వస్తుంది. అందుకే నేను చెప్తాను. మీరు ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోవద్దు. నన్ను నమ్మారంటే నేను మీకు ప్రాపర్ రెమెడీ ఇవ్వాలి. సో, ఒట్టిగా ఏదో మీరు ఈ గుడి చుట్టూ తిరగండి, అక్కడ తిరగండి, ఇక్కడ తిరగండి అని అలా అనడానికి కాదిక్కడ.
వర్కౌట్ అవ్వదు అది.
అది ఎందుకంటే ఆల్రెడీ అన్ని చేసేసారు వాళ్ళు. <chuckles> తర్వాత నేనిచ్చి ఏం యూజ్ ఉంది చెప్పండి. బట్ నెగెటివ్ ఎఫెక్ట్ ఏమన్నా ఉంటే అది సరి చేసుకోవాలి. సరే నెగెటివ్ ఎఫెక్ట్ ఎందుకొస్తుంది అనేది అది కూడా జాబ్ విషయంలో మనం చూడాలి. ఇప్పుడు జాబ్ విషయం అంటే ఇప్పుడు ఆహ్, ఇంతకుముందు ఒక క్లయింట్ కూడా మనం లైవ్‌లో కూడా మాట్లాడాము. వాళ్ళెక్కడో యూఎస్‌లో అసలు జాబ్ రాలేదు. ఒక వన్ ఇయర్ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశారంటే, వాళ్ళ తాతయ్య చనిపోయిన తర్వాత జాబ్ పోయింది. అంటే అప్పుడు ఆ నెగెటివ్ అనేది పితృదోషం వల్ల అక్కడ జాబ్ లేకుండా అయిపోయింది. సో, అందరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఒక ఇంట్లో ఉండి వేరే ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ నుంచి జాబ్ పోయింది అని చెప్తారు. అంటే ఆ స్థలం వాళ్ళకి కలిసి రాకుండా ఉంటుంది.
రైట్ రైట్
బట్ ఆ నెగెటివ్ ఎఫెక్ట్ నైన్త్ లార్డ్ సంబంధించింది వాళ్ళకి ఒకవేళ మాంది పవర్ ఉన్న హౌస్‌కి వెళ్తాను. అక్కడ నుంచి ప్రాబ్లమ్ ఉంటుంది. ఇవన్నీ మనం సరిగా చూసుకునే కదా రెమెడీ ఇవ్వాలి.
కరెక్ట్.
నేను ఫస్ట్ మినిమమ్ ఒక క్లయింట్‌కి ట్వంటీ మినిట్స్ మాట్లాడతాను. ఎందుకంటే జాతకం అనలైజ్ చేసినప్పుడు ఫస్ట్ వాళ్ళ నెగెటివ్ గ్రహాల గురించి చెప్తాను. ఆ నెగెటివ్ నంబర్స్ ఏంది?
చెప్పాలి.
ఎందుకంటే ఫస్టే నంబర్స్ చెప్పేస్తాను. తర్వాత వాళ్ళు ఉన్న హౌస్ నంబర్ కనుక్కుంటాను. అది నెగెటివ్‌గా ఉందని మీరే చెక్ చేయండి అని వాళ్ళకే చెప్తాను. సో, మేడం మీరు చెప్పింది కరెక్ట్ అంటారు. ఒకవేళ వాళ్ళకి మ్యారేజ్ అయిన ఫస్ట్ డేనే జాబ్ పోతది. అట్లాంటి విషయాలు కూడా చూసి ఉన్నాం.
అయ్య బాబోయ్, ఇంకా అసలు ఇంక మొత్తం ఒకవేళ మా అబ్బాయి అయితే అబ్బాయి జాబ్ పోతే మొత్తం ఆ క్రెడిట్ అంతా అమ్మాయి మీదే వేస్తారు కదా.
<laughs> కరెక్ట్. ఇలానే జరిగింది.
ఇగో ఈ పిల్ల వచ్చింది జాబ్ పోయింది, అసలు నీ జాతకం ఏముందో చూసుకోవాలి కదా.
అవును. ఇదే మాట. <chuckles> నిన్న ఒక క్లయింట్ అలానే ఏమన్నాడు తెలుసా? అసలు ఎంగేజ్‌మెంట్ అయిన రోజులోంచే నాకు హెల్త్ బాలేదండి అసలు.
అయ్యో దానికి ఎంగేజ్మెంట్‌కి ఏమిటిరా నాయనా సంబంధం?
<laughs> అసలు. తనకి యాక్చువల్‌గా ఆయన జాతకంలో నెగెటివ్ ఎఫెక్ట్ ఉంటుంది.
రైట్. ఉంది.
అది కాకుండా ఇప్పుడు వైఫ్ జాతకం వరకుమే చూసి చెప్పడం కరెక్ట్ కాదు.
యాహ్! చెప్పడం కరెక్ట్ కాదు కదా!
తర్వాత చెప్పాను.
రైట్.
మీ జాతకంలో మీ నెగెటివ్ ఎఫెక్ట్ ఉందండి. మీ వైఫ్ జాతకం బానే ఉంది.
హ్మ్.
ఈరోజు చూస్తున్న మీ నంబర్ టోటల్ నంబర్ ఐదు మీకు ఎంగేజ్‌మెంట్ అయిన రోజు టోటల్ నంబర్ ఐదు మీ చక్రంలో ప్రాబ్లమ్ ఉంది అని చెప్పాను.
హ్మ్.
అవునా మేడం అంటుండాయన.
<laughs> ఆ!
సో, అట్లా జాబ్ విషయం వచ్చేసరికి ఏదో ఒక రీజన్ ఉంటుందిమా.
యాహ్! యాహ్! హ్మ్.
ఒకటి చాలా మంది జాతకంలో అబ్బా! మంచి స్థితిలో ఉంది. శుక్రదశ జరుగుతుంది. బట్ ఎందుకు జాబ్ రాలేదు? ఇప్పుడు శుక్రదశ ఉన్నప్పుడు జాబ్ రావాలి అంటే అది నెగెటివ్ అయిపోయి ఉంటే అది రాదు. సో, అప్పుడు ఏమైతుందంటే మనం దీనికి ప్రాపర్ రెమెడీ ఇస్తామంటే తప్పకుండా వస్తది.
హ్మ్.
సరే కామన్ రెమెడీ అంటే ఉద్యోగ కారకుడు కుజుడు.
హ్మ్.
కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి.
అవును.
సో, ఆయనకు సంబంధించిన ఒక చక్రం వేసుకోవాలి.
హ్మ్.
అంటే మనకెప్పుడైనా షణ్ముఖ చక్రం అంటారు.
హ్మ్. అవును.
సో, ఆయన చక్రం వేసి దాని తర్వాత ఆయనకు కొన్ని పూజ విధానం ఉంటుంది.
హ్మ్.
అది దీపం వెలిగించి, ఆయనకు సంబంధించిన మంత్రాలు పాటించి, ఆయనకు ప్రసాదం నైవేద్యం పెట్టి, జాబ్ విషయం గురించి ఆహ్, తొమ్మిది అసలు ఆహ్, షష్ఠి తిథి పూజ చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదనంటే తొమ్మిది మంగళవారం అంటే మంగళవారం అంటే కుజుడికి యాక్చువల్‌గా ముఖ్యమైన రోజు కాబట్టి ఆ మంగళవారం చేసుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
అట్లని కాకపోతే తొమ్మిది రోజులు కంటిన్యూగా కూడా చేయవచ్చు పూజలు.
చేయొచ్చు.
మంగళవారం షష్ఠి రోజులు కానీ, లేదు మంగళవారం రోజుల్లో కానీ మొదలుపెట్టుకొని చేయవచ్చు.
షష్ఠి రోజు మొదలు పెట్టుకున్న మంగళవారం. హ్మ్. హ్మ్.
అయితే షణ్ముఖ కవచంను ఉంటది.
హ్మ్.
లేకపోతే షణ్ముఖ చక్రం వేసి దానికి సంబంధించిన షష్ఠి కవచంను ఉంది.
హ్మ్.
సో, నెక్స్ట్ ఏందంటే స్కంద గురు కవచం కూడా ఒకటి ఉంటుంది.
ఓహ్! ఓకే.
ఇట్లా ఇది ఏదైనా కూడా ఫాలో అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది.
హ్మ్.
అలా చేయడం వల్ల కూడా జాబ్ హ్మ్, వస్తది.
ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. ఓకే.
అందులో ఖచ్చితంగా అంటే ఎవరో కొన్ని క్లయింట్‌కొస్తది.
హ్మ్. కొన్ని క్లయింట్స్.
ఎందుకంటే <chuckles> మనం నిజం చెప్పాలి ఎప్పుడు.
రైట్. రైట్.
ఏదైనా కానీ మేడం మేము చేస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం రిజల్ట్ రాలేదనే దానికంటే కొంతమంది చెయ్యండి.
ఇక్కడ హ్మ్. హ్మ్.
ఓకే. వచ్చేస్తే మంచిది.
హ్మ్. హ్మ్.
అలా అని రాకుండా ఉంటే ఆహ్ <chuckles> అది నేను చేసుకొని పెట్టాలి.
రానప్పుడు ఇంకప్పుడు కన్సల్ట్ చేస్తే బెటర్ కదా! ఇంకాస్త డీప్ అనాలిసిస్ చేసుకొని చేయొచ్చు. రైట్.
ఎందుకంటే మనం కరెక్ట్ రెమెడీ ఇవ్వాలి.
హ్మ్.
అందుకని ఈ మాట చెప్తున్నాను.
తప్పకుండా. తప్పకుండా.
<chuckles>
కుజుడి యొక్క అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉండాలి ఆహ్, ఉద్యోగం రావడానికి అని చెప్తున్నారు.
అవును.
కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుని ఖచ్చితంగా ఉద్యోగ సమస్యల్ని అధిగమించాలి. ఒకవేళ ఆల్రెడీ అలా పూజలు చేసినప్పటికి కూడా మాకు ఉద్యోగ సమస్యలు తీరలేదు అనుకుంటే అప్పుడు మేడంని కన్సల్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Right madam, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మ.